అబ్బా ఎంత అందంగా ఉన్నారా, బూత్ ఎత్తుకొస్తానా. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికి. ఇవాళ యాక్చువల్ గా second saturday అండి, school కి హాలిడే ఇవ్వాలి. కాకపోతే ఏంటంటే మొన్న వర్షాలు అయ్యి వచ్చినాయి కదండి, అప్పుడు సెలవులు ఇచ్చేసారు కదా, ఆ సెలవులు ఎలా కవర్ చేస్తున్నారన్నమాట. అంటే ప్రైవేట్ school అలాగ ఉంటాయండి, మరి తప్పదు. కానీ ఈ రోజు మా ఊళ్ళు వెళ్ళనంట చెప్పి ఇవాళ second saturday అని బాగా గుర్తున్నట్టుందండి. నేను ఇవాళ school లేదు మేము వెళ్ళామని మొదలెట్టారు, కానీ school ఉందన్న విషయం వీళ్ళకి వెళ్ళదు కదా. మెసేజ్ వచ్చిందండి, school ఈ రోజు ఉంది వర్కింగ్ డే అని. తీసుకెళ్ళి దింపేస్తే సాయంత్రం అంటే మాకు ఇక్కడ నుండి మా ఇల్లింద్రపురం నుండి భీమవరం దగ్గరలో ఉంటుంది laxminarayanapuram అని, ఆ ఊరు సంబరం ఉందండి. మాది గౌ గౌరీ పార్వతి సంబరం లక్ష్మీనారాయణపురంలో అండి. సాయంత్రం మొత్తం మా ఫ్యామిలీ, మా అక్కల ఫ్యామిలీ, మా అమ్మ నాన్న అందరం కలిపి ఆ సంబరానికి వెళ్తున్నామండి. school నుంచి వచ్చేసి వెళ్ళిపోదామే, సంబరానికి వెళ్దామే. హాయ్ చెప్పు అందరికి. హాయ్. అబ్బా భలే చెప్పాడు అమ్మిడే. ఇదిగోండి మా ఆవిడ గారు. సరే అయితే నడండి వెళ్దాం రా. అండి మా ఆవిడ గారు ఎదురు వస్తుంటది అన్నమాట రోజును. రా రా స్టార్ట్ చేస్తాను నువ్వు రా. రా అయితే నేను ఎదురొస్తాను నీరసం వస్తుంది అంటండి. భలే ఉందండి అయితే ఎందుకని కాబట్టి మరి తినొచ్చు కదా, నేను ఎవరు తినొద్దు అన్నాడా? ఉపాసం ఉపవాసం అంటున్నావు కదా, ఫాస్టింగ్. చేద్దాం, చేయొచ్చు. అవి bottu బలి ఎట్టుకున్నావురా. ఈడేం పడుకుంటున్నాడు, ఈడు సరిపోలేదు ఈడికి నిద్ర. ఏ దారుణ నువ్వు ఎడుతున్నా అదిగోరే మాయా రా గంభీర. ఇదిగోండి మా అమ్మ కొబ్బరి నీళ్ళు చీపుర్లు తీస్తుందండి. మామూలుగా మాకు kobbari chetlu అవి చాలా ఎక్కువగా ఉంటాయి కదండి, మేమైతే చీపురు కొనుక్కోకలేదు. ఆ చక్కగా తీసుకుని చీపురు కట్టలు కట్టుకుని శుభ్రంగా తుడుచుకుంటుంటారండి. సరే ఇదిగోండి పొలాలు, చీపురు పొలాలు ఇట్లనే కట్ట కట్టుకుంటే చీపురు కట్ట అయిపోద్ది అంతే. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా lunch వచ్చి tomatorice అండి. సూపర్గా చేస్తాం ఆవిడ. ఇప్పుడు తినేసి సాయంత్రం మరి <laughs> సాయంత్రం వంటలేదు కదండి, అక్కడే మనకి భోజనాలు. మా అన్నయ్య అన్నాను కదా, మా అన్నయ్య వాళ్ళు ఇంటికి వెళ్తున్నాం కాబట్టి. సూపర్ ఉంది. ఇది భలే చేసావా టమాటా రైసా, చాలా బాగుంది. అబ్బా తినేస్తాను ఉన్నాను. ఇదేంటి సంబరం అని చెప్పి haldi function చూపిస్తున్నాడు ఏంటో అనుకుంటున్నారండి. పొరపాటు పడకండి బాబా, ఏం కాదు. ఇది మరి మొత్తం ఫ్యామిలీతో అందరం కలిసి ఇది కార్తీక మాసంలో పిక్నిక్ ఎలాగ వెళ్తలేదు కాబట్టి మా అన్నయ్య పిలిచాడు కదా అని అందరం వెళ్తున్నాం కదండి.
నవ్వుతూ పెద్దమ్మాయి నవ్వమ్మా. ఓకే అండి.
మరి ఈవెంట్ నా సొంత సొంత ఆర్డర్ అండి. అయితే ఏంటంటే
ఇదిగోండి మా వాడే అండి ఈవెంట్ తీసేది మొత్తం. రేపు కూడా మా వాడు తెస్తారండి. నేను చెప్పాను కదా ఊరు వెళ్తున్నానని. ఇంక మనం అరేంజ్ చేశాను అనమాట మా ఫ్రెండ్ సురేష్, ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్. అరే యోగి, యోగి సాంగ్ వేయాలంటారు నీకు. ఇప్పుడు మనోడి పేరు యోగి అంటండి. ఇప్పుడు ప్రభాస్లో ఫీల్ అవుతున్నాడు మనోడు. ఇప్పుడు డ్యాన్స్ చేస్తున్నాం, కొంత చేస్తావా వేయడంటండి.
What are you? What are you doing?
Okay, కొంట్లో పడిపోతుంది.
వెళ్ళండి నెక్స్ట్ వెళ్ళండి.
ఇలా చూడండి, మేస్తే ఇలా చూడండి, చిన్న నవ్వుతూ ఉండము.
రా రా ఏరా ఏమైంది అలా ఉన్నావా?
అప్పుడేమో రంగులు అయిపోతాయి, అప్పుడేమో రంగులు వేసేద్దాము, పట్టుకొని వేసేద్దాం.
వేసేద్దాం వేసేద్దామే. ఓకే,
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
అదిగోండి ఇప్పుడే స్టార్ట్ అయ్యామండి. టైం వచ్చి సిక్స్ థర్టీ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మా అక్కల ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళు మేము అందరం కలిసి వెళ్ళిపోతామండి. ఇప్పుడు రెడీ అయిపోయారు అందరూ. ఆటోలో మా వాళ్ళు సందడి ఇలా ఇప్పుడే auto reemodeling చేయించాక ఫస్ట్ టైం వెళ్తున్నామండి అందరం కలిసి ఫ్యామిలీ అంతా. ఇదిగోండి మా మొత్తం మన ఆటో డిస్కో రాజా ఎలా ఉంది
ఇందులో
ఈ బ్యాగ్లో పెడతానులే, ఉందా ఆల్రెడీ బాటిల్
రా, బాగుందమ్మా నాతో.
ఇందులో వేస్తాను అయితే
పెట్టండి.
అరే
ఇది రథం స్టార్ట్ అవుతుంది ఇప్పుడు.
మా ఆటో
బాగుందా?
మా అభిగాడు, మా అక్షయ్ గాడు.
ఇవ్వండి ఓ ticket బయటకు వచ్చింది, ఇంకా మూడు టికెట్లు రావాలి రావాలి రావాలమ్మా. ఇక రెండో ticket వచ్చింది. ఏ సాకేత్ బాల్ వచ్చారా, సాకేత్ బాల్. ఇవ్వండి మూడో ticket అండి మా అక్క ticket ticket. ఇక నాలుగో ticket అక్కడ ఉంది వస్తుందండి, పెద్ద ticket. రావాలండి రావాలి. ఇదిగోండి వచ్చేసింది మా బావగారు.
జై శ్రీరామ్ రాలేదు.
వచ్చింది వచ్చింది పర్లేదు. జై శ్రీరామ్.
ఈ అద్దాలు కూడా రాలేదు.
అది అందరూ ఆటోలు ఊగిసలాట. ఆపే లైట్లు ఆపే.
మళ్ళీ మొదలెట్టారా?
కిల్లి
ఈలోపు మధ్యలో snacks snacks రెడీ అయినాయండి.
తిను, తీసుకొని తినడమే.
ఆకుపకోడి ఏండి ఏంటి దిగిపోయి
ఓకే
ఒక
వెళ్ళిపోతున్నాను మా నాన్న.
కొంచెం కాల్ తీయండి. ఓకే ఏంటి అక్క పకోడీ?
అయ్యే అయ్యానంటే
వంద అంటే మూర.
అయ్య బాబాయ్, ఇక అత్తుల్లో ఆగామండి పూలు కొనుక్కోవడానికి. అందరూ రూపంతా ఒకసారి చూడండి, ఇదిగో ఎలా ఉన్నాయి మొక్కలు. అప్పుడే సగం వాడిని సాక్రో అంట సాక్రో.
మాయిదేం Prasad vlogs.
మీది సాక్రోవా? గోదావరి కదలో.
మీ ఇద్దరిదేమో గోదావరి కదా.
నాకు ఆటో డ్రైవింగ్ వచ్చు కదండి. మా నాన్న కాసేపు రెస్ట్ తీసుకోమని నేను అడుగుతున్నానండి. బాబు ఇదిగోండి కరెక్ట్గా వచ్చేటప్పటికి పావు తక్కువ ఎనిమిది అయిందండి. మొత్తం మీద అయితే సేఫ్గా రీచ్ అయిపోయాం. అందరం దిగుతున్నాం. ఇక్కడ నుంచి లోనకి నడిచి వెళ్ళాలంటే చిన్న చిన్న రోడ్లు ఉంటాయి మా ఊళ్ళి. ఎలా తీసుకొచ్చాడు మీ అన్నయ్య?
ఇలాగే ఈ రోడ్డు అంటేనే తీసుకెళ్ళేవాడండి. ఇది మా నానమ్మ ఊరు.
నాడు మా నాన్నమ్మల ఊరు కూడా ఇదే. సందడే సందడే.
కొడుతున్నాడు మనం అటు వచ్చాం అలా కొట్టాడు.
అంతే స్టార్ట్ అయిపోయింది. ముందు కారిపో.
ఇదేరా బాబా, ఏ పట్టుకో పట్టుకోండి. ఏ ఎలాగా మొత్తం అటాక్ చేస్తున్నాడు బాబా అన్నయ్య కుక్క. ఇదే
పడి పడి
సంబరం కదండి మా ఊరు బయట కాసేపు అలాగా ఫ్రెండ్స్ తోటి షికార్లకి వెళ్ళాడనమాట. ఈ లోపు మేము ఇంటికి మమ్మల్ని ఇంటికాడ ఉండమన్నాడు. మేము అందరం వచ్చేసి కూర్చున్నాం. ఇంకా మా ఊరు రాలేదు చూడండి. ఇది ఒక ఎంట్రీ అయితే భలే ఉంది మొత్తం డాగ్ బెదర
డాడీ ఇదిగో చూడే. పరిగే పరిగండి, పరిగే పరుగు.
బెదర కొట్టేసింది అది. రా అచ్చయ్ బాగుందా పెద్ద ఇల్లు?
అంటే ఎక్కడికి వెళ్ళి ఇలా అంటే
ఇలా అని తీసుకెళ్ళా
అదే కదా,
అదేంటి సెల్ఫీ స్టిక్స్
అదే మరి మా పవన్ గారు చేసేవాడు కదా.
బాగా తీయా, పొట్టలే రాకుండా అందంగా తీ.
డాడీ ఇదిగో మన రిమోట్ ఇలా.
అబ్బా అదిగోండి మా అన్నయ్య వదిన మా బుడ్డడు.
కొట్టండి లైకులు కొట్టండి. ఇరవై వేల లైకుల దగ్గరలో ఉన్నాము. మీరు ఇంకొంచెం ఇంకొంచెం ఒక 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 పదివేలు లైకులకి కొట్టండి కొట్టండి, త్వరగా కొట్టేయాలండి. డీజిల్ పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలి పిల్ల. చాలండి, కొట్టి కొట్టి మొత్తం.
ఆ వేడి వేడి వడలు తీసుకో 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 తీసుకో.
ఇదిగో పెడుతున్నాను, నువ్వు కూడా తీసుకో. అందరు తలవాడు తీసుకుని మళ్ళీ వేస్తున్నారు. ఇంకా నేను వేడి వేడిగా ఉన్నాయి కదా అని. నువ్వు తీసుకున్నావా?
ఇదిగోండి వంట పుట్టులు అందరూ దిక్కుని చేరారు,
వీడియోలోకి వెళ్ళిపోతుంది ఇప్పుడు వదిన కూడా.
తోడుకోడలు ఇద్దరు దిక్కుని చేరు, మాట్లాడేసుకున్నారు ముచ్చట్లో. వాళ్ళు బాగున్నాయి వదినా, చాలా బాగున్నాయి.
వంటలు స్పెషల్.
అడిగారా pedanaana, అది నీకోసం ఎదురు చూసి ఎదురు చూసి
ఏ నిజమే, బాగానే వెళ్ళాడు.
మరి ఏంటనుకుంటున్నాడు?
బ్లడ్
బ్లడ్ అక్కడ. మళ్ళీ ఇంటికి వచ్చి ఎక్కడికే ఇలాగే మళ్ళీ బియ్యం ప్యాకెట్ అన్నది, అది అన్నది, ఇయ్యి అన్నది, ఇయ్యి అన్నది. నేను వెళ్ళాను మామూలు వెళ్ళి పట్టుకొచ్చి మళ్ళీ అలా వెళ్ళాను నేను.
ఇదిగోండి మా అన్నయ్య, మా అన్నయ్య అండి, మా సీనన్నయ్య
బావగారు మరి ఏంటి మరి ఏం చేస్తాం మరి?
ఫ్రెండ్స్ అందరూ మరి బోళ్ళు ఉంటారు సర్కిల్ మా వాడికి.
అమ్మా ఏంటి మరి మిమ్మల్ని రమ్మని నేను బయటికి వెళ్ళిపోయిన రా.
పర్లేదు, అలా ఏం ఫీల్ అవ్వలేదు.
ఇదేంటి ఫ్రెండ్స్ ఉంటారు కదా మరి, చూసుకుని వాళ్ళు చెక్క పెట్టాలి కదా.
మరి మా సినిమా వాళ్ళు అందరూ అక్కడ లేట్ అయిపోయింది, ఏం చేస్తాం మరి?
పొద్దున్న వెళ్ళి ఇప్పుడు వచ్చాం
అచ్చా నాలుగింటికి వస్తాను, అయ్యి నాలుగింటికి వచ్చి అన్నీ తెచ్చి నేను మళ్ళీ బయటికి వెళ్ళాను.
నా
పేద ఫోన్ చేశాను, వచ్చేటోడికి ఎనిమిది అవుతురా అని అన్నాడు వీడు.
మా అన్నయ్యకి చుట్టాలు ఎవరన్నా వస్తే మహదానందం అండి అసలు. మొత్తం అసలు ఉబ్బి తబ్బిబ్బి అయిపోతాడండి. అలాంటిది
డిన్నర్ డిన్నర్ కంప్లీట్ చేసుకుని సంబరం కాడికి వెళ్ళిపోతాం ఇప్పుడు.
మేమందరం మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా కుటుంబ సమేతంగా వెళ్ళిపోయేటప్పటికి మా బుడ్డోల్ని అది చూసి ఆడికి అసలు మా అన్నయ్య ఆనందానికి అవధులు లేవండి. ఆ బుడ్డోళ్ళని అది ఎత్తుకుని వాళ్ళతో పాటు చిన్నపిల్లోడు అయిపోయి డ్యాన్సులు వేసేసాడండి బాబు. అసలు నేను ఎప్పుడు చూడలేదండి మా అన్నయ్య ఎంతలా డ్యాన్సులు వేస్తాడని. ఇంకా ఫస్ట్ టైం ఇంకా ఇంకా ఆపలేకపోయామన్నమాట. అంత ఆనందపడిపోయాడు ఆ పిల్లల్ని అది చూసి. వాళ్ళతో పాటు భలే వేసాడండి డ్యాన్స్. నేను కూడా స్టెప్ వేసానండి. సీత కొట్టేసిన తర్వాత ఏంటంటే మా అన్నయ్య గారి అబ్బాయికి అప్పుడు దీపావళికి దీపావళి సామాన్లు కొనడానికి వెళ్ళినప్పుడు ఆలోచించి అలాగ పండగ ఉంది కదా, వీళ్ళందరూ ప్రసాదాలు ఫ్యామిలీ అది వస్తారు కదా పిల్లలు అది కాల్చుకుంటారని చెప్పి ఇంకొంచెం అదనంగా కొన్నాడంటండి.
మంచి
అవన్నీ వచ్చేటప్పటికి వాళ్ళ మా బుడ్డోళ్ళకి వాళ్ళ pedanaana ఒరే ఇవన్నీ కాల్చుకుంటారు మీకు ఎన్ని కాలుతాను కాల్చుకోండి అని చెప్పి ఇచ్చేటప్పటికి అబ్బా మా వాళ్ళు ఇంకా ఆనందానికి గందు ఆనందానికి అవధులు లేవండి. ఎగిరి గంతేసుకుంటూ వెళ్ళిపోయి శుభ్రంగా మొత్తం మా అక్కల పిల్ల మా ఊళ్ళు మందు కలుపుకి యాక మందు కలుపే మందు కలుపు మొత్తం తెగ భూచక్రాలు వెలిగిచ్చేసి గంతులు వేసేసి తెగ ఆనందపడిపోయారండి. సగం సంబరం ఇక్కడే అయిపోయిందండి బాబా, అంత సంబరం అంతా ఇక్కడే అయిపోయింది. మిగతా కొంచెం ఏదో తప్పదు కానీ మరి ఎలాగొచ్చాం కదా అని చెప్పి rkstraa ప్రోగ్రాంకి వెళ్ళాం.
theertham కూడా ఉందండి ఇక్కడ, theertham
ఏదో అలా నాలుగు రికార్డులు ఆడారు అక్కడ, అది చూసి అది కూడా చూసి ఆ కాసేపు ఉండి వచ్చేసామండి. ఇంకా
ఇప్పుడు పక్కే ఇక మా అక్క అండి దగ్గరుకుంటే అక్క వదిన, అయ్యే వదిన గారు వెళ్ళి మీ అత్త దగ్గరికి ఇద్దరు ఒకలాగా ఉంటారు. అవునండి.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
Thank you, thank you so much. ఒక్కసారి సాంగ్ ఎంజాయ్ చేస్తే కొంచెం
అందులో మా రామాంజనేయ గారు ఒకళ్ళు, రామాంజనేయ గారు ఒకళ్ళు.
ఓకే
అంతేనా?
ఓకే, ఒక పవర్ పవర్ఫుల్ సాంగ్తో రెడీగా ఉన్నాం.
సరే, ఇప్పుడు మీకు
billa ఈ మూవీ నుంచి.
మీకు ఏదో పవర్ ఎవరు అంటున్నారు, ఏదో తప్పు తప్పుగా
వెంటనేనా? ఇగో కాదు కాదు, పాపం ఆయన ఎందుకు భయప
తప్పు తప్పు కాదండి, పవర్
పవర్ పవర్ అంటున్నారు, ఏదో పవర్ ఉందా మీకుందా? ఉందా అసలు మీకు?
చూస్తారా?
మీకుందా? వాళ్ళకుందా లేదు అడగండి ఫస్ట్.
మీకుందా? ఉందారా మీకు అసలు?
అండి?
పాపం తెలుసా, సందీప్ గారు కూడా భయపెట్టారు మీరు.
లేదు, భయపడలేదండి, భయపడిన యాక్షన్
మరి ఎందుకండి నాలుగు అడుగులు వెనక్కేశారు?
అంటే అంత ఫోర్స్ చేస్తుంది.
ఇంకో నాలుగు అడుగులు ముందుకు వెళ్తానని.
అవునా?
Okay, thank you.
నేను లేస్తేలే ఇలా ఎదిగానే ఎంతలా ఎవరైనా సలం అనేలా, అడుగడుగు ఒకేలా నడవను కాయవేలా, భయమే నాకెదురైనా నాకే మందాటేస్తా, పాతాళంలో పదేస్తా. నా కథం ఎందుకు చలి జ్వరం ఆయుధం నాకని అనుప్రాణం. My name is Billa, tiger Billa, నాకే ఎదురొచ్చి పిలిచేదెల్లా. My name is Billa, tiger Billa, పై పెడితే తప్పే billa. మనిషిని నమ్మను నేను, మనసును వాడను నేను, ఏదైనా చూస్తుంటా. మూడు కనే కన్ను ఓకే నాది ఓన్లీ billa, ఎప్పుడే చేస్తాను చెప్పేదెల్లా.
పాట గుర్తొచ్చింది నాకు. ఏ పాట? అదే ఈ మధ్య ట్రెండ్ అవుతుంది కదా, మిస్ పిల్ల.
ఓకే ఓకే
మొత్తం మీకు డెడికేట్ చేద్దాం అనుకున్నాను. వస్తేనా?
సరే. కాదు, మీలో మీ ఆర్కెస్ట్రాలో అందరూ పాడతారు కదా, మీరు కూడా ఒక పాట.
నువ్వు విజిలేస్తే ఆంధ్ర సోడా బుడ్డి, నువ్వు విజిలేస్తే ఆంధ్ర సోడా బుడ్డి.
కాటుక కళ్ళతోటి కాట వేసవే, నువ్వు సూటిగా చూసి దిల్లెటైతే చేసవే, మంత్రాలేమో ఏసి నాకే చేసవే.